దేవా విషయంలో పురుషోత్తంకి షాకుల మీద షాకులు. ఇలాంటి ట్విస్ట్ ఇస్తాడని అసలు ఊహించలేదన్నమాట పురుషోత్తం. ఇంట్లో పూజ ఉందన్నా నేను కొంచెం తర్వాత వస్తా అన్నా కూడా వినకుండా అర్జెంటుగా నీతో నేను మాట్లాడాలి, 10 నిమిషాలు వెళ్ళిపోదు రా అని చెప్పని దేవాకి ఫోన్ చేసి మరీ పిలిపిస్తాడా. అక్కడ దేవా మాటలు విన్న తర్వాత పురుషోత్తం కుటుంబం మొత్తం షాక్ అవుతుంది. ఇదేరా 2 రోజుల్లో 2 నెలల్లో మనకు ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నాయి, నువ్వు ప్రచారం మొదలు పెట్టాలి మన బస్తీల్లో అంటే, సారీ అన్న నన్ను క్షమించండి, నేను మిథునకు మాట ఇచ్చాను, నేను ఇంకా ఈ రౌడీ ఇతనికి దూరంగా ఉండాలనుకుంటున్నానని చెప్పగానే పురుషోత్తం, పురుషోత్తం కొడుకు రుద్ర, అలాగే పురుషోత్తం వాళ్ళ ఆవిడ, ఇదేంటి దేవా ఇలా చేస్తున్నావు, నడి సముద్రం వదిలేసి వెళ్ళిపోతావా, ఇంకా 3 నెలల్లో ఎలక్షన్స్, మీ అన్న కళ నీకు తెలీదా, ఇలా చేస్తావేంటి అని అయితే అంటూ ఉంటే, అన్న నాకున్న కారణాలు నాకున్నాయి, నన్ను అర్థం చేసుకోండి అంటే దేవా మాట్లాడతాడు. నేను మిథునకు మాట ఇచ్చాను ఇలాంటి వాటికి దూరంగా ఉంటానని, నన్ను నమ్ముకుని వచ్చిన అమ్మాయికి నేను అన్యాయం చేయకూడదని అయితే చెప్తాడనమాట. అయితే ఇక అక్కడ చెప్పేసి వచ్చేస్తాడు. ఇక వాళ్ళు కోపంగా ఉంటారు, ఇంకా దేవాన్ని ఏదో ఒకటి చేసేయాలన్నంత కసిగా ఉంటారనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మిథున, నేను నీ మీద నమ్మకంతో ఇంట్లో వాళ్ళందరినీ కాదనుకొని వచ్చాను, నువ్వు ఈ రౌడీయిజాన్ని పక్కన పెట్టేస్తావన్న నమ్మకంతో ఉన్నాను అని చెప్పగానే, నిజంగానే మిథున నీ కోసమే నేను ఇవన్నీ పక్కన పెట్టేశాను, మీ వాళ్ళ ముందర నిన్ను నేను తలెత్తుకునేలాగా చేస్తానని చెప్పని మరోసారి మాటిస్తున్నాను అని చెప్పని మిథునకి మాటిస్తాడు. ఇక మిథున హ్యాపీగా ఫీల్ అవుతుంది. హ్యాపీగా ఫీల్ అయ్యి దేవాని హత్తుకొని, నాకు తెలుసు దేవా నువ్వు నా కోసం ఏమైనా చేస్తావు అని మిథున తన ఇష్టాన్ని చెప్తుందనమాట. అయితే ఇక దేవా కూడా హ్యాపీగానే ఉంటారు. ఇప్పటి వరకు అయితే హ్యాపీగా ఉంది. ఇక పురుషోత్తం దగ్గరే ఇంక నేను రాను ఈ రౌడీస్ అని కానీ చెప్పాడు కదా, ఆయన ఏ స్టెప్ తీసుకుంటే కమింగ్ ఎపిసోడ్ చూద్దాం.